హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఇది మనకు ఇరవై ఇరవై ఐదు ఫీట్ల నక్ష అనేది రోడ్ అండి. ఇది ఇది దాదాపుగా ఒక యాభై అరవై మంది రైతులకు మళ్ళీ వెంచర్లకు అన్నిటికీ వెళ్ళే దారి. ఈ దారికి ఆనుకొని మనకు బాక్సు లెక్క టూ సైడ్ రోడ్, పది గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. ఇందులో ప్రజెంట్ అయితే కూరగాయలు పండిస్తున్నారు. దీనికి రెండు వైపులా రోడ్డు ఉంటుంది, రెండు వైపులా రోడ్డు ఉంటుంది. మనకు కార్నర్ సైటు, సైట్ కూడా చాలా నీట్గా బాక్స్ లెక్క ఉంటుంది, రెడ్ సైడ్లో ఉంటుంది. మనకు చుట్టూరా తోటలు, ఫామ్ హౌజులు మరియు వెంచర్లు అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఏరియా. మీరు చూస్తున్నారు కదా, ఆపోజిట్లో అది రెడ్గా అనిపించేది మొత్తం వెంచరు, లెఫ్ట్ సైడ్లో తోట. మనకు రెండు వైపులా రోడ్డుతోటి పది గుంటల సైటు గుంటలలో ఉన్నది. దీని పక్కనే మనకు ఒకటి పది గుంటలలో ఫామ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం all clear title. Future investment purpose లేకపోతే ఎవరన్నా ఇలా ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, తోట ఇట్లా అలా పెట్టుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సైటు కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్ నుండి మనకు ఒక డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి ఒక నాలుగున్నర కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనం వీడియోలో చూస్తున్నాం కదా తోట, తోటలో ఒకటి ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ అన్నీ చుట్టూ మొత్తం అన్ని ఫామ్ హౌస్లే ఉంటాయండి. ఇక్కడ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అనొచ్చు. హైవే నుండి కేవలం ఒక నాలుగున్నర కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ నుంచి వెళ్ళి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. రెండు వైపులా రోడ్డు, బాక్స్ లెక్క ఉంటుంది సైటు. పక్కన వేప చెట్టు సైట్ ఉంది కదా, అందులో వచ్చేసి మన ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
చూస్తున్నారా, గ్రీన్ మ్యాట్ గేట్ తోటి ఉన్నది కదా, జాలి ఫెన్సింగ్, ఆ మధ్యలో వేప చెట్టు ఉంది కదా, అది పది గుంటల సైట్. అది కూడా ఉన్నది సేల్కి. అందులో ఒక బోర్ ఉంది మనకు. అది ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఏమన్నా ఇస్తాడు. ఇది మాత్రం డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర పదిహేను లక్షలు చెప్తున్నాడండి. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. చాలా నీట్గా స్క్వేర్ బాక్స్ లెక్క ఉంటుంది సైటు. చుట్టూ కల్టివేషన్ ఉన్న ల్యాండే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.